బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మున్సిపల్ కార్యాలయంలో బుధవారం జరిగిన కౌన్సిల్ సమావేశానికి కమిషనర్ ఎందుకు రాలేదని వైసీపీ కౌన్సిలర్లు ప్రశ్నించగా సెలవులో ఉన్నారని ఆర్ఏ సురేష్ జవాబు ఇచ్చారు.
మరి మొత్తం మొత్తం వ్యవస్థలు మా అలా కాదండి. ఇప్పుడు
ఏ మీటింగ్లకి వెళ్ళినా పెట్టలేదు.
అది కాదండి, పెట్టడానికి పెట్టకూడదు కాబట్టి ఈ ఈ నెల ప్రత్యేకించి ఆవిడ కొన్ని ఇష్యూలు చెప్పాం, ఆవిడ చెప్పాం ఏమంటే మా ప్రాబ్లమ్స్ ఇవి, మాకు ఎంత అడగదొస్తున్నారు. సరే నేను అడుగుతామని సంగతి ఆవిడ విషయం తెలుసు. నిన్న కూడా ఇష్యూ రెండు మూడు ఇష్యూలు చెప్పాం.
పర్మిషన్ తీసుకునే
ఎవరు పెర్మిషన్ అయినా సరే పెట్టుకుని ఉండి, ఆర్టీగా పెర్మిషన్, కలెక్టర్ గారు పెర్మిషన్ పెట్టుకుని ఉండి, అది తప్పు కాదు. కానీ కమిషనర్ అయినా చూసుకొని మీటింగ్ రెండు పెట్టండి, ఎవరైతే పెట్ట తప్పే ఉంది, అయితే పెట్టకూడదా, మార్చకూడదా?
ఈ నెలలో ఈ నెలలో మీటింగ్ పెట్టాలి కదా.
మీటింగ్ పెట్టచ్చు కదా.
ఏమండి రాజ్యాన్ని మొత్తం తొక్కేస్తున్నారు,
ఏ సురేష్, సమాధానం అది కాదు, నిన్న మీటింగ్ పెట్టచ్చు కదా.
ఇది తప్పది. ఏమన్నా నన్ను
నా సమాధానం చెప్పకండి.
తప్పండి అది. ఇంకా ఏమండి ఏమండి ఇప్పుడు తప్పు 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 జరగచ్చు, జరగడం అనేది మంచి సాధం.
కమిషన్ లేదు, మీటింగ్ అనవసరం అక్కడ.
అంతే ఏదో ఒకటి జరుగుతుంది కదా.
మీటింగ్ పెడితే ఏ రోజు పెట్టచ్చు ఉన్నప్పుడు.
మా మాతలో వెళ్ళిపోతాం, మేమేది రాజ్యాంగం అంటే ఆవిడ అవదు. అందుకే ఆవిడ అందుకే కడుపులు మండుతున్నాయి, కడుపులు మండి అందుకే అందుకే అంటున్నారు. ఏ ఇలాంటి రాజ్యాంగం చేయబట్టే రప్ప రప్ప అని ఎందుకు అంటున్నారు? కడుపులు మండబట్టి ఇలాంటి కడుపులు మండితే రప్ప రప్ప అంటారు. ఏ ఇద్దరు అనరు. చేసుకోండి, మీరు మీటింగ్ పెట్టుకుంటారు, మీరు ఒక రాజ్యాంగం మార్చుకుంటారు, మొత్తం మీ వ్యవస్థలు మార్చుకుంటారు, మార్చుకోండి.
మీరు మీరే మీరే బెస్ట్. కమిషన్ మీటింగ్ వేస్ట్.
ఇంకా ఎంతకన్నా అన్యాయం పెట్టలేదు. ఏంటి ఇది తప్పండి, ఇది చాలా అన్యాయం. ఇది ఎంత నేను పరిపాలన అనేది తప్పది. దాని దాని పర్యవసానం ప్రజలు చూస్తున్నారు. గత మూడు మాసాల నుంచి
ఎద్దు ఒక్క పక్కే పడుకోవద్దు, రెండో పక్క కూడా పడుకుంటది. అది తెలుసుకుని ఎవరికైనా సరే
గత మూడు ఒక నిమిషం, గత మూడు మాసాల నుంచి కూడా మీ పరిపాలన ఏంటి, మీ విధానం ఏంటి?
తెలుసా? ఏం ఎవరు తెలుస్తుంది? నీ కాదు, నీకంటే తెలుసు. నువ్వు మున్సిపల్ మూడు మీటింగ్లు తిరిగిపోయినా నీకేం తెలుసు?
ఏమండి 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 లేదు, తప్పేం లేదు.
మరి మున్సిపల్ మూడు మీటింగ్లే తిరిగిపోడు.
మీ మీ పద్ధతి ప్రకారం మీరు వెళ్ళండి.
కలకాలం సీట్ ఆపడం నువ్వు మాట్లాడలేదు. సీట్లు ఎవడో ముట్టుకోడు.
మీ పద్ధతిలో ఏముంది, మనం మనం అనుకుంటే అయిపోతుందండి. మన పద్ధతులని ఎప్పుడో చూస్తున్నారు. ఏ ఏముంది మీ పద్ధతులు మీరు అనుకుంటే అయిపోదు.
అందరూ చూశారు రాజ్యాంగం, అందరూ చూస్తున్నారు.
ఏముంది మీ పద్ధతిలో మీరు అనుకుంటే అయిపోయింది కాదు.
స్టాఫ్ వాళ్ళు, ప్రజలు వాళ్ళు అందరూ చూస్తున్నారు.
ఏముంది ఏమండి మీరు చేసిన మూడు మాసాలు కడుపు మాత్రమే చేస్తున్నారు. పండుతుంది, మీరు ఏం చేస్తున్నారు? ఏముంది మీ స్టాఫ్ మీ స్టాఫ్కి తెలుసు. గత చైర్మన్ నాలుగు ఏం చేశారు, ఇప్పుడు ఏం జరుగుతుందో మాతో మాట్లాడి మీరు వార్నింగ్ స్టాఫ్ చైర్మన్ గారు మీరు పట్టుకున్న ఇంకా మీరు భక్తులుగా నిలబడితే స్టాఫ్ మీ నలుగురు అంగులు మీతో మాట్లాడి చైర్మన్ ఒక్కరోజు కూడా ఏమయ్యా నువ్వు మాట్లాడుతాను అని ఒక్కరోజు అడగలే.
ఎంతమంది వార్నింగ్ మాకు తెలుసు.
అవును మీరా మీరు వార్నింగ్లు ఇస్తే ఇది స్టాఫ్ అంటే విలువ లేదు, వాళ్ళు వాళ్ళకి కడుపు పండుతుంది, టైం వస్తుంది. అధ్యక్ష చైర్మన్ గారు ఒక మాట వింటారా? వ్యవస్థలు అనేది పద్ధతిగా సిస్టమేటిక్ వెళ్ళాలి. మీరు మరి మాట్లాడితే మీరేం చెప్తారు? మీరు చేసినవన్నీ మీరు అన్ని కూడా మీరు
వ్యవస్థ మరి మాట్లాడడం రైట్స్, వ్యవస్థ మాట్లాడడం రైట్స్.
మీరు నియంత పరిపాలన, ఎలా చైర్మన్ అయ్యే మర్చిపోయారు మీరు, ఎలా చైర్మన్ అయ్యే మర్చిపోయారు.
చైర్మన్ అధ్యక్షుడు మాట్లాడుతున్నా.
మరి పది గంటలు గేమ్ లేదు.
నువ్వు చేసిన బోర్డు కాదు,
మా ఆట సాగవా, మా ఆట సాగవా, మా ఆట సాగవా. మున్సిపాలిటీలో మా చైర్మన్ కూడా ఇదిగో నాలుగు సంవత్సరాలు చైర్మన్ చేశారు, ఒక రోజు కామెంట్ చేయించుకోలేదు.
నేనే నేనే వస్తాను. రాజు నుండి పోయి లక్షలు వ్యవహారం చేస్తున్నావు నువ్వు.
ఏ జరుగుతుంది మున్సిపాలిటీలో ఎవరు ఉంటున్నారో అందరికీ తెలుసు.
మేము మాట్లాడుతున్నావా? మీరు రాజ్యాంగం మాట్లాడుతున్నావు నువ్వు.
దొంగ కళ్ళు పిల్లి కళ్ళు మూస్తే పాలు తాగుతుందండి.
చైర్మన్ గారు, రాజా బాగా చెప్తున్నా.
ఏమండి?
నువ్వు ప్రజలు చేద్దాం, మేము ప్రజలు చేద్దాం. రైతులు రైతులు ఇది రాజ్యాంగం.
పిల్లి కళ్ళు మూస్తే పాలు తాగితే అయిపోతావు.
ఆయన రాజ్యాంగం పరిపాలిస్తాడు, స్టాఫ్ వారిందట. మేము ప్రజలతో గెలిచాం. ఏ ఒక్కరి ప్రజలు మాట్లాడుతాం. చేయకపోతే ఆగిపోతారు. నువ్వు పోవు, నేను పోను. వాళ్ళు ఆగిపోతారు.
వచ్చిన సమాధానం పూర్తి స్థాయిలో అవ్వదు. అది ఫుల్ టైం ఉంది కాబట్టి ఏదో మొక్కుబడిగా చేసి కార్యక్రమాన్ని ఒడ్డెక్కి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. ఇదంతా తర్వాత మేము మా గౌరవం ఇవ్వడం లేదనేది మా వాళ్ళు ప్రజెంట్ చేసేటప్పుడు నచ్చితే ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపోవాలని మీరు కోపం అనకూడదు. అదే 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 నేను అనేది మీరు ఒక నేను అనేది మీరు కూర్చొని మాట్లాడండి, మీ క్లారిఫికేషన్ మేము ఇస్తాము.
కేకలేదు. సమాధానమే. నువ్వన్నీ మీరెందుకు సచివాలయం పిలుపు. నువ్వన్నది నువ్వు తినమన్నావా?
అది మీకు సాటిస్ఫాక్షన్ అవ్వనప్పుడు మీరు చేసినట్టు చేసుకోండి అనే విధానం మీరు మాట్లాడాలి తప్పితే నచ్చితే ఉండండి, వెళ్ళిపోండి అంటే మరి వెళ్ళిపోతాం మరి.
ప్రజల్లో చేసామయ్యా. కాదు. ప్రజల్లో చేసా.